ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట CMDF TV వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. హిందుత్వవాదులకు, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా నేను మాట్లాడడానికి దేశ విదేశాల్లో ఉండే క్రైస్తవులు కోట్ల రూపాయల డబ్బు నాకు పంపిస్తున్నారట. వారు పంపిస్తున్నటువంటి డబ్బు కోసమే యూట్యూబ్ ఛానల్స్లో అలాగే బయట నేను వారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానట. బత్తాయిలు నా మీద చేస్తున్నటువంటి ఆరోపణ ఇది. నేనేమంటున్నాను అంటే, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు నా మీద IT raids జరపండి. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ చేతుల్లోనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు ఎదురు తిరిగి ఏ పని చేసే పరిస్థితిలో లేదు. కాబట్టి నిరభ్యంతరంగా నా మీద IT raids జరపండి. అంత డబ్బు ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక, బ్లాక్ మనీని ఏ బ్యాంకులో దాచుకోవాలో తెలియక విలవిల్లాడిపోతున్నానండి బాబు. మీకు తెలిసిన ఏదైనా ఒక నల్ల డబ్బు దాచుకునే బ్యాంక్ ఉంటే చెప్పరాదండి. క్రైస్తవులు పంపిస్తున్న ఈ డబ్బంతా కూడా అందులో దాచిపెట్టుకోవడం కుదురుతుందేమో అడుగు చూస్తాను. నాకు 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఎస్బీఐ బ్యాంక్లో సేవింగ్ అకౌంట్ ఒకటి, కరెంట్ అకౌంట్ ఒకటి. ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఉంటుంది ఆ ఎస్బీఐ బ్యాంక్. ఇక రెండవది గాంధీ చౌక్లో ఐడిబిఐ బ్యాంక్లో కరెంట్ అకౌంట్. మూడవది సహారా బ్యాంక్ అనుకుంటా, అందులో ఒక అకౌంట్. ఈ 4 అకౌంట్లు ఉన్నాయి. ఇమ్మీడియట్గా ఈ 4 అకౌంట్లు కూడా మీరు సీజ్ చేసేసేయండి. ఎంత డబ్బుంటే అంత డబ్బు మీరు తీసేసుకోండి. మా ఇంటి దగ్గరికి రండి. రమణగుట్టలో మాదొక ఇల్లు ఉంటుంది, జేఎన్ఆర్ కాలనీలో నేనుంటున్నాను. ఈ 2 ఇళ్ల మీద ఏకకాలంలో IT raids జరపండి. నేను పుట్టి పెరిగిన ఊరు సరోజనాపురం. నాకంటూ బంధువులు ఎవరైనా ఉన్నారు అని అంటే నా అన్నదమ్ములే. వాళ్ళ ఇళ్ళు సరోజనాపురంలోనే ఉన్నాయి. ఇక మా అమ్మాయిని, నేను పెళ్లి చేసుకున్న మా అమ్మాయి వాళ్ళ ఊరు రాయుడుపాలెం, అది కూడా సత్తుపల్లి దగ్గరే ఉంటుంది. అక్కడ ఇక్కడ 2 చోట్ల ఏకకాలంలో రైడ్స్ జరపండి. ఎన్ని వందల కోట్లు దొరుకుతున్నాయో ఆ డబ్బంతా కూడా ప్రజల ముందు పెట్టి నన్ను అరెస్ట్ చేసి జైలుకి తీసుకొని వెళ్ళండి, సరిపోతుంది.
బ్యాంకుల పేర్లు చెప్పాను, బ్యాంక్ అకౌంట్ నంబర్స్, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ పూర్తిగా కావాలి అని అడిగితే నేనే ఇస్తాను. నా భార్య పేరు మీద కూడా ఒక అకౌంట్ ఉంది ఆంధ్ర బ్యాంక్లో. తన అకౌంట్ని కూడా సీజ్ చేసేసేయండి. క్రైస్తవులకు, ముస్లింలకు, దళితులకు అండగా నిలవబడ్డం కనుక కొన్ని వందల కోట్ల రూపాయల డబ్బు నాకు వస్తుందట. మరి నాకు తెలియదు, మరి ఇంతవరకు నాకు తెలియదు, వీళ్ళు చెప్పే వరకు కూడా నాకు తెలియదు. క్రైస్తవులు నాకు కోట్ల రూపాయల డబ్బు పంపిస్తున్నారట. నిజమే అండి, ఈ విషయం ఖచ్చితంగా బయటికి రావాల్సిందే. మరి అంత డబ్బు పంపించి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా నన్ను రెచ్చగొడతా ఉంటే దేశానికి ఇది ఎంత ప్రమాదకరం అండి. నేను ఎంత ప్రమాదకరమైన వ్యక్తిగా మారుతాను రేపొద్దున. ఈ డబ్బంతా ఏం చేసుకోవాలో తెలియక రియల్ ఎస్టేట్లో పెడుతున్నాను. ఈ డబ్బంతా ఏం చేసుకోవాలో తెలియక షేర్ మార్కెట్లో పెడుతున్నాను. ఈ డబ్బంతా ఏం చేసుకోవాలో తెలియక కొన్ని వందల ఎకరాల పొలాలు కొన్నాను. ప్రతి అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొన్నాను. ప్రతి టౌన్లో కూడా కుంట్లో కుంట్లో ఇళ్ల స్థలాలు కొనాలా పెట్టుకున్నాను. ఇంటి నిండా బంగారమే, ఒంటి నిండా బంగారమే. రకానికి ఒక కారు ఉంది మా ఇంట్లో, రకానికి ఒక బైక్ ఉంది. డబ్బు ఏం చేసుకోవాలో నాకు అర్థం కావట్లా. పిల్లల పేర్ల మీద కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, భార్య పేరు మీద కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, తల్లిదండ్రుల పేర్ల మీద, అన్నదమ్ముల పేర్ల మీద కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ఇదంతా ఏం చేసుకోవాలో నాకు అర్థం కావట్లా. అందుకనే IT raids జరిపి ఇమ్మీడియట్గా నా బ్యాంక్ అకౌంట్లు మొత్తం కూడా తీసుకొచ్చి అన్ని టీవీ ఛానల్స్ని పిలిపించి ఆ టీవీ ఛానల్స్ ముందు పెట్టి బ్యాంక్ స్టేట్మెంట్లన్నీ తీసి ఎవరెవరు ఎంత డబ్బు పంపిస్తున్నారు, ఏ ఏ దేశం నుంచి ఎంత డబ్బు వస్తుంది, ఏ ఏ అకౌంట్ నుంచి ఎంత డబ్బు పంపిస్తున్నారు, ఆ అకౌంట్స్ అన్నింటినీ కూడా ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళకు వ్యతిరేకంగా ఒక సగటు క్రైస్తవుడు, ఒక సగటు పాస్టర్ ఎంత పెద్ద ఎత్తున ఎందుకు మాట్లాడతాడు? ఎవడు డబ్బు సాయం చేయకపోతే ఏ లాభం లేకుండా ఎందుకు మాట్లాడతాడు? ఏమంటారండి? అసలే AJAY BABU కోట్ల రూపాయలు డబ్బు సంపాదించుకుంటున్నాడు అని చెప్పి ఇప్పటికే ఎంతో మంది పాపం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు నా బ్రతుకంతా బయటపెట్టడం కోసం. నేను మీకు తప్పకుండా సహకరిస్తాను, రండి. ముందు నా మీద IT raids జరపండి, కనీసం పోలీసులనైనా పంపించండి, వివరాలన్నీ కూడా తీసుకొని మీడియా ముందు పెట్టండి. సిగ్గు లేకపోతే సరే మాట్లాడటానికి. 25 లక్షల రూపాయల అప్పు ఉంది నాకు. నెలకు దాదాపు వడ్డీనే 40-50 వేల రూపాయలు వడ్డీ కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అన్ని అకౌంట్లు కూడా లోన్లు తీసుకుంటున్నాం.
స్కూటీ తప్ప కనీసం తిరగడానికి ఏమీ లేదు మాకు. అది కూడా సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్నాం. ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాల మీద ఇంటర్వ్యూ ఇవ్వడానికి హైదరాబాద్ వెళ్ళి రావాలంటే ప్రాణాల మీదకి వచ్చినట్లుగా ఉంటుంది నాకు. 6,000 రూపాయలు 7,000 రూపాయలు కట్టి వెళ్ళి రావాలి. కిరాయికి తీసుకుని కారు వెళ్ళి రావాలి. తెలిసిన వాళ్ళు రేపొద్దున ఇంటర్వ్యూకి హైదరాబాద్ వెళ్ళాలంటే ఈ రోజే తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి ఒక 5,000 రూపాయలు పంపండి అని అడిగే పరిస్థితి. అదేంటన్నా మరి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పావుగా, అంటే మరి ఏం చెప్తాం? అడుక్కు తింటున్నామని చెప్తామా? రోడ్ల మీద పడి అప్పుల్లో ఉన్నామని చెప్తామా? ఇబ్బందుల్లో ఉన్నామని చెప్తామా? ఏం చెప్పుకోవాలి? ఎవడి సింపతి కోసం చెప్పుకోవాలి? ఎవడి సానుభూతి కోసం చెప్పుకోవాలి? ప్రాణాలకి తెగించి కొట్లాడుతున్నాను నేను. అధికార బలం లేదు నా వెనక, ధనబలం లేదు నాకు, జనబలం కూడా లేదు. సత్యం పక్షాన్ని నిలబడి కొట్లాడుతున్నాను. జీవం కలిగినటువంటి దేవుని పక్షాన్ని నిలబడి పోరాడుతున్నాను ఒంటరిగా. మహా అయితే లలిత్ కుమార్ అంటాడుగా, మట్టి ప్రసాద్ ఒకడు ఉంటాడు అజయ్ బాబుతో అని. అది పరిస్థితి. కోట్ల రూపాయల డబ్బు నాకు పంపిస్తున్నారు. ఎక్కడి నుంచి పంపుతున్నారు బాబు? ఎవరినైనా పంపేది ఒకసారి ఆ మొహం చూపించండి నాన్న, ఒక ఫోటో కట్టుకుంటాను ఇంట్లో, ఫోటో పెట్టుకుంటాను ఇంట్లో. అరే స్వామి, 6 నెలల నుంచి చెప్పుకుంటే సిగ్గుచేటు, CMDF TV ఛానల్కి ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలా, ఎవరైనా సపోర్ట్ చేయండి అని సుమారు 6 నెలల నుంచి అడుగుతుంటేనే ఇంతవరకు దిక్కు దివాణా లేదు. 10 రూపాయలు పంపలేదు ఎవడు. 2,40,000 పెట్టి తీసుకోవాల్సినటువంటి ఆ టీవీని ఈఎంఐల్లో తీసుకోవడానికి వెళ్తే తీసుకునేదానికి రెట్టింపు పడుతుంది వడ్డీతో కలిపితేనే సైలెంట్గా మొత్తం మూసుకొని ఇంటికి వచ్చాం. ఉన్న అప్పుల జాలకి ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి ఇక్కడ అని. ఏదన్నా గాస్పల్ మీటింగ్కి వెళ్ళి రావడానికో, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇవ్వడానికో, లేకపోతే దేవుని పని మీద ఎక్కడికన్నా వెళ్ళి రావడానికో వందల కిలోమీటర్లు వెళ్లాల్సి వచ్చినప్పుడు వీలైనంత వరకు బస్సులోనే వెళ్తాను, కుదరకపోతే ట్రైన్లో వెళ్తాను. నాకు మైగ్రేన్ హెడేక్ ఉంది. ఇప్పటికి 4 రోజులుగా కంటిన్యూస్గా ఇబ్బంది పడుతున్నాను. ఒక కంటి నొప్పి లేకపోతే ఇంకొక కంటి నొప్పి వస్తుంది, వామిటింగ్ అయినట్లుగా ఉంటుంది. బస్ ఎక్కినా లేకపోతే కారులో కూర్చున్న వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. 2002వ సంవత్సరం నుంచి మందులు వాడుతున్నాను సుమారు. దేవుడు ఎందుకో అది నాలో ఉంచాడు. అపోస్తలుడైన పౌలుకు ఒక ముళ్ళు ఉన్నట్లుగా నాలో ఈ ముళ్ళును ఉంచాడు. అది తీయట్లేదు ఆయన అడిగిన, భరిస్తున్నాను, తట్టుకోలేనంత నొప్పి.
ఒకవైపు నా బిడ్డలు, 4 సంవత్సరాల పాప, 14 నెలల బాబు, ఇద్దరు వైరల్ ఫీవర్స్తో ఉన్నారు ఇంట్లో. విపరీతమైన జ్వరం. పిల్లలకి ఏదైనా ఇబ్బంది కలిగితే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటే, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే గుండె పగిలిపోతూ ఉంటుంది. వెళ్ళి మెడికల్ స్టోర్లో తెచ్చుకుంటాం, తెలిసిన డాక్టర్ గారిని అడిగి ఏం మందులు వాడమంటారు అని. హాస్పిటల్కి వెళితే బిల్లులు కట్టాల్సి వస్తుంది, కట్టలేని స్థితి అని. ఎవరికి తెలుసు మా పరిస్థితి? ఎవరికి తెలుసండి మా పరిస్థితి? ఒకవైపు అప్పులు, ఇంకొక వైపు ఈఎంఐలు. లోన్ తీసుకుని కట్టాం ఇల్లు, లోన్ తీసుకుని కట్టాం ఇల్లు. మందిని మోసం చేసి వచ్చిన డబ్బుతో కట్టిన ఇల్లు కాదు. వేల రూపాయల డబ్బు ప్రతి నెల 5వ తారీఖు లోపు పిరమిల్ బ్యాంక్ లో కట్టాలి. ఖమ్మం రండి, ఖమ్మంలో పిరమిల్ ఫైనాన్స్ లిమిటెడ్ ఉంటుంది. ఎంత లోన్ తీసుకున్నానో అడగండి, అక్కడ ఎంత డబ్బు తీసుకున్నామో, ప్రతి నెల ఎంత కడుతున్నామో డబ్బు అక్కడ అడగండి. తప్పులెన్ను వాడు తన తప్పులు ఎరుగడు అంట. ఎప్పుడు చూసినా ఇతరుల్లో ఉండే లోపాలను వెతికే గురువింద గింజలు ఉంటాయి, వాటికి వాళ్ళ లోపాలు కనపడవు. PhonePe number, Google Pay number వీడియోలో పెట్టగానే లక్ష లక్షలు పంపించేస్తున్నారు. మీరు పంపించే డబ్బే ఏం చేయాలో అర్థం కాక చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కడికక్కడ ఎకరాలకు ఎకరాలు కొని పెడుతున్నాను. అక్కడ ఫోన్ పే నంబర్ అని పెట్టగానే అబ్బో అసలు చూడడమే ఆలస్యం. అసలు ప్రైజ్ the lord అని పెట్టే ప్రతి ఒక్కడు కూడా ఒక 25,000 పంపుతాడు. అన్నా నువ్వు క్రైస్తవ సింహం అని చెప్పే ప్రతి ఒక్కడు ఒక 50,000 పంపుతాడు. అన్నా నువ్వు ఉండాల్సినోడు అన్న మగాడుగురా బుజ్జి అని చెప్పే వాళ్ళందరూ కూడా 1,00,000 రూపాయలు పంపుతారు. అబ్బా అన్నా నువ్వు తురుం తోపు అని చెప్పే వాళ్ళందరూ కూడా ఒక 10 లక్షలు పంపుతారు. డబ్బే డబ్బు, డబ్బే డబ్బు. మీ నెంబరు ఇవ్వండి పెడతాను, PhonePe number, Google Pay number. చర్చిలో పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? 2 సంఘాలు ఖమ్మంలో, రమణగుట్టలో ఒక సంఘం, జయనగర్ కాలనీలో ఒక సంఘం. మొత్తం మీద కలిపితే 70-80 మంది ఉంటారు 2 సంఘాల్లో సంఘస్థులు. వారానికి తిరిగేసరికి 1000 రూపాయలు కానుక రావడమే పెద్ద విషయం. 4 వారాలకు 4,000 వస్తాయేమో అంతా కలిపితే. వీటి మీదే బ్రతకాలి కుటుంబం. ఈ యూట్యూబ్ ఛానల్ పుణ్యమా అని ఒక 20,000 25,000 యూట్యూబ్ మనీ వస్తాయి, రెవెన్యూ వస్తాయి, యాడ్స్ రెవెన్యూ వస్తాయి, అవి కొంత. ఇవి జాలక ఎప్పుడు చూసినా కానీ నా అన్నలకి నేను ఫోన్ చేస్తే మా అన్నలు భయపడతా ఉంటారు, మళ్ళీ వీడు ఏం అడుగుతున్నాడు అని, ఏం అడుగుతాడు అని. డబ్బు కోసమే పనిచేసేటోడిని అయితే నల్ల కోట వేసుకొని కోర్టుకు వెళ్ళలేను, వాదించడం చేత కాదు నాకు. మరి చట్టాలు తెలుసా నాకు, లాయర్ని కాదు కదా నేను, ఆర్ఎంపీ డాక్టర్ని.
రాజకీయం చేయలేను, మరి కద్దరు బట్టలు వేసుకొని తిరగలేను. నాకు తెలిసిన రాజకీయమా? ఎవడో ఒకటి తీసుకెళ్లి పరిచయం చేయాలా, ఎమ్మెల్యేకో ఎంపీకో మంత్రికో. ప్రాణాలకు తెగించి కొట్లాడుతూ ఉంటే నేనే మిమ్మల్ని నా విగ్రహం కట్టి దండేమని చెప్పలా. పీతల్లాగా వెనకలాగుతారు ఎందుకు నాయన? ఒకవైపు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు వీడికి బాగా ఫండింగ్ వస్తుంది ఫారెన్ నుంచి అని. ఇంకొక వైపు ఇటేపు గుంట రక్కలు మరో ఎప్పుడు చూసినా ఆ సమాధి పక్కన కూర్చొని శవాన్ని పాతిపెట్టి ఎప్పుడు పోతారా, ఆ శవాన్ని బయటికి పీక్కొచ్చుకొని తిందామా అని చూసేలాగా గుంట రక్కలు ఉంటాయి కొన్ని. అవి పళ్ళు బయటకు పెట్టుకొని రెడీగా చూస్తూ ఉంటాయి, ఎప్పుడు పీక్కు తిందాం అజయ్ బాబుని అని. నా పేరు పెట్టుకొని నా ఫోటో పెట్టుకుంటేనే నలుగురు చూస్తారు, వ్యూస్ వస్తాయి కదా. అరే నిజాయితీగా బతకండి రా నాయన. ఒక వ్యక్తిని విమర్శించడం ఎంతసేపు? మీలో ఏ పాపం లేనివాడే మొదటి రాయి వేయమని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. మీరు ఏ పాపం చేయలేదా? మీలో ఏ పాపం లేదా? అంత నీతిమంతులా? యేసుక్రీస్తు ప్రభు తర్వాత మీరే నీతిమంతులా? 24 గంటలు AJAY BABU AJAY BABU. నేను ఎవరి గురించి అన్న ఒక వీడియో చేశానా? నేను ఎవరినైనా విమర్శిస్తూ కానీ, ఎవరినైనా వాళ్ళ లోపాలను బయటపడడానికి కానీ, వాళ్ళ వ్యక్తిగత జీవితాలను రహస్యాలను బయటపెడతానని బెదిరించుకుంటూ కానీ ఎప్పుడైనా ఒక వీడియో చేయంగా చూసారా? ఆ కుక్క బుద్ధి ఉండదు నాకు, ఆ గుంటరక్క బుద్ధి, ఆ తోడేల బుద్ధి నాకు ఉండదు. ఆ లేకి మందే చేసేది పనులు, లేకే వారాలు, ఆ బతుకే లేకి బతుకుంటుంది. అందుకే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు ఎప్పుడు చూసినా. చేతులు కలిపి అజయ్ పని ఏమవుతుంది? మాట్లాడను, యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడను, ఏమవుతుంది? నేను కాకపోతే ఇంకొకడు వస్తాడు క్రైస్తవుల పక్షాన, ముస్లింల పక్షాన, దళితుల పక్షాన కొట్లాడడానికి. రాజసింగ్ ఏమంటున్నాడు? మహాశివరాత్రి రోజున హిందువులందరూ కూడా స్నానాలు చేసి గుళ్ళకు వెళ్తాం, ముస్లిమ్స్ దగ్గర పూలు పండ్లు కొనకండి, వాళ్ళు స్నానాలు చేయరు వారాలకు వారాలు అని. అరే నాయన, రోజుకు 4 పూట్ల స్నానం చేసి బిందాస్గా 5 పూట్ల నమాజ్ చేసి ఒంటికి సెంటు కొట్టుకొని బయటకు వస్తారు. వాళ్ళు ఆ బజార్లో వెళ్తుంటే ఈ బజార్కు వస్తుంది సువాసన. నువ్వు చెప్తున్నావు స్నానం గురించి, ఎన్ని రోజులు అవుతుందో స్నానం చేసి? ఆ రాజస్థాన్కి వెళ్ళి జావు, అక్కడికి వెళ్ళి స్నానం చేసిరా రాజాసింగ్. ముస్లిం సహోదరుల గురించి మాట్లాడడానికి కాదు కదా, వాళ్ళ కాలి కొట్టి మట్టుకు కూడా సరిపోవు నువ్వు నీ బతుకు, నీ దిక్కుమాలిన బతుకు. ముస్లిం దేశాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ముస్లిమ్స్ అలాగే అనుకొని హిందువులందరినీ కూడా భారతదేశానికి వెళ్ళిపోంటారంటే ఏం చేస్తావు నువ్వు? ఇక్కడ కూర్చొని దిక్కుమాలిన స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నావు, ఆ దేశాల్లో వాళ్ళకి పగిలిపోద్ది అక్కడ. మరి అర్థమవుతుందా నీకు? ఎంతో మంది అక్కడ పని చేసుకుంటూ బతుకుతూ ఉన్నారు ఆ దుబాయ్లో, ఆ కువైట్లో, అనేక ముస్లిం దేశాల్లో. అర్థం కాదా నీకు? లేకపోతే ఇంకో విషయం కూడా చెప్పాలి. ఆ కుంభమేళ జరుగుతూ ఉంటే ఒక జంట ఆ కుంభమేళ నీటిలోనే లైంగికంగా కలుస్తున్నారు లోపల భార్యాభర్తలు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పట్టుకొని ఏం పనిరా ఇది అని అంటే వాళ్ళ స్వామీజీ చెప్పాడట, మగ పిల్లలు లేరు మీకు, కుంభమేళాలో మీరిద్దరు కానీ ఆ నీటిలో కలిస్తే మీకు పిల్లలు పుడతారు అని, అందుకే నీళ్ళలో కలుస్తున్నామంటే క్రైస్తవ జంట కుంభమేళాలో కలుస్తుంటే పట్టుకొని బయటికి ఈడ్చుకొచ్చిన హిందువులంట. సిగ్గు లేకపోతే సరే, జీవితంలో నిజాలు మాట్లాడరే ఉంటా, మీ బతుకులో ఎప్పుడు నిజాలు మాట్లాడరే ఉంటా. ఎప్పుడు చూసినా కూడా క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద భయం మీ బతుక. మీ కుంభమేళాలో నీళ్లలో మునగడానికి ఎవడు వస్తాడరా? క్రైస్తవులు వస్తారా? అది భార్యాభర్తలు వచ్చి అందులో శారీరకంగా లైంగికంగా కలుస్తున్నారా నీళ్లలో? సిగ్గు. అలాంటి దిక్కుమాలిన పనులు ఏమైనా చేయాలంటే అది మీరు చేయాలి. మీ సనాతనవాదులు క్రైస్తవుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ పిల్లల గురించి, నా గురించి ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. ఒక విషయం చెప్తున్నాను, నన్ను నడి రోడ్డు మీద నరికి చంపినా క్రైస్తవులు ఎవరు రారు అన్న విషయం నాకు తెలుసు. ఎందుకంటే నా నాశనాన్ని కోరుకునే వారిలో క్రైస్తవ పాస్టర్సే అందరికంటే ముందుంటారన్న విషయం కూడా నాకు తెలుసు. సత్యం మాట్లాడతాను కాబట్టి లోక విరోధిని నేను, పాస్టర్స్కి మరీ విరోధిని నేను. వీడు ఎప్పుడు చేస్తాడా, నేను చేస్తే నాలుగు గొడ్లు కోసుకుని తిందామని చూసే పాస్టర్స్ కూడా ఉన్నారు. AJAY BABU గారు ఎక్కడన్నా దొరికితే AJAY BABU గారిని ఎవడన్నా దంతే నాలుగు మేకలు కోసుకున్నారో బాబు అని ఎదురు చూసే పాస్టర్స్ కూడా ఉన్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు అంత ప్రమాదం ఏమి కాదు, వాళ్ళని నేను ఎదుర్కొంటాను. కానీ ఇంట్లోనే ఉండి ఇంటి దొంగ ఏసువాడు కూడా పట్టలేడు అంటారు కదా, క్రిస్టియానిటీలోనే ఉండి ఏదో క్రైస్తవ సంఘం కోసం పనిచేస్తున్నట్లుగా నటించుకుంటా వెన్నుపోట్లు పొడిచే వాళ్ళు ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళు చాలా మంది గుంటనక్కల్లాగా కాపు కాసుకుంటున్నారు నా కోసం. మీకు దొరికేది లేదు, ఎవరికి దొరికేది లేదు, ఎందుకంటే నేను చేసే తప్పేమీ లేదు కాబట్టి. నా బిడ్డల కోసం ప్రార్థన చేయండి. విపరీతమైన జ్వరాలతో, వైరల్ ఫీవర్స్తో ఉన్నారు. నా గురించి ప్రేయర్ చేయండి. తట్టుకోలేనంత మైగ్రేన్ నొప్పితో బాధపడుతున్నాను. ఫోన్ చూడొద్దు అని చెప్పారు డాక్టర్ గారు. ఫోన్లో వీడియోస్ తీయకపోతే కుదరదు, కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే కుదరదు, షేర్ చేయకపోతే కుదరదు, వీడియో అప్లోడ్ చేయకపోతే కుదరదు. నాకు వీడియో అసిస్టెంట్స్ ఎవరు ఉండరండి, నేను ఒక్కడే చేసుకోవాలి పని అంతా కూడా. విపరీతమైన శారీరక పరమైన అనారోగ్యంతో ఉండి కూడా నేను ఈ పని చేస్తున్నాను. మీ సానుభూతి, మీ సింపతి నాకేం అవసరం లేదు. ఏ దేవుణ్ణి నమ్మి నేను పని చేస్తున్నానో ఆ దేవుణ్ణి నన్ను కాపాడుకోగలడు. మీ అందరికీ వందనాలు.